సమాచార హక్కు చట్టం అంటే మన RTI మనందరి చేతిలో ఒక పెద్ద ఆయుధం అని మనకు తెలుసు. కానీ ఆ ఆయుధానికి పదును పెట్టే ఒక సీక్రెట్ ఉంది. అదే సెక్షన్ ట్వెల్వ్. చాలామంది అధికారులు ఈ విషయం మనకు తెలియకూడదనే చూస్తారు. సో ఈరోజు మనం ఆ శక్తివంతమైన సెక్షన్ గురించి తెలుసుకుందాం. మీ RTI ప్రయాణాన్ని అసలైన నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్లాలో చూద్దాం.
ఈ పరిస్థితి ఎప్పుడైనా ఎదురైందా? ఓపికగా సమాచారం కోసం ఒక దరఖాస్తు పెడతాం. రోజులు గడిచిపోతాయి, వారాలు గడిచిపోతాయి. కాని అటునుంచి ఉలుకు పలుకు ఉండదు. లేదా ఏదో ఒక పనికిమాలిన కారణం చెప్పి అప్లికేషన్ని తిరస్కరిస్తారు. ఆ నిస్సహాయత, ఆ కోపం, అక్కడి నుంచే మన ఇవాల్టి విశ్లేషణ మొదలవుతుంది.
సరే, ఫస్ట్ పాయింట్, RTI అప్లికేషన్ వేశాం, కాని సమాధానం రాలేదు. అప్పుడు మన ప్రయాణం ఎక్కడ ఆగిపోతుంది? అసలు ఎందుకని మన అప్లికేషన్లు ఒక గోడను ఢీకొట్టినట్టు అక్కడితోనే ఆగిపోతాయి? చూద్దాం.
చాలామందికి జరిగేది ఇదే, ఇక్కడే ఆగిపోతారు. ప్రభుత్వ శాఖలో ఉండే ఆ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే పిఐఓ మనకు టైంకి సమాధానం ఇవ్వనప్పుడు లేదా తప్పుడు సమాచారం ఇచ్చినప్పుడు, ఇంకా దారుణం, అన్యాయంగా అప్లికేషన్ని రిజెక్ట్ చేసినప్పుడు ఇంకా ముందుకు దారి లేదులే అని అనుకుంటారు. ఆ నిశ్శబ్దం మనల్ని బాగా నిరుత్సాహపరుస్తుంది. కానీ గుర్తుంచుకోండి, ఇది ముగింపు కాదు, ఇది కేవలం ఒక మలుపు మాత్రమే.
సరే, పిఐఓ దగ్గర పని అవ్వలేదు, ఫస్ట్ అపీల్కి వెళ్ళినా పెద్దగా ఫలితం కనిపించట్లేదు. అప్పుడు ఇక్కడే అధికారులు మనల్ని నిరుత్సాహపరచడానికి కొన్ని పాత చింతకాయ పచ్చడిలాంటి నాటకాలు మొదలుపెడతారు. వాళ్ళు చెప్పే అబద్ధాలేంటి, మనలో సృష్టించే భయాలేంటి ఒక్కసారి చూద్దాం.
ఈ స్లైడ్ మీదున్న మాటలు వింటుంటేనే చాలామందికి అనుభవం అయ్యుంటుంది. అదేంటి సార్, కమిషన్ అంటారా, అదంతా ఢిల్లీలో ఉంటుంది, మీరెక్కడికి దాకా వెళ్లలేరు అని భయపెడతారు. అయ్యో, అక్కడ ఆల్రెడీ వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి, మీకు ఏళ్లు పడుతుంది అని మనోధైర్యాన్ని దెబ్బతీస్తారు. ఇక అన్నిటికన్నా డేంజరస్ డైలాగ్, ఇదంతా ఎందుకు, ఎవరో ఒక మధ్యవర్తి ద్వారా సెటిల్ చేసేసుకుందాం పదండి అని అవినీతి వైపు లాగుతారు. ఇవన్నీ మనల్ని ఆపడానికి వాళ్ళు వాడే పాత ట్రిక్కులు, అంతే.
రైట్. వాళ్ల భయాలకి, వాళ్ల అబద్ధాలకి, వాళ్ల నాటకాలన్నిటికీ చట్టంలోనే ఉన్న ఒకే ఒక్క సమాధానం సెక్షన్ ట్వెల్వ్. ఇది RTI చట్టంలో మీ అసలైన బలం. ఈ స్థానిక అధికారుల ఆట కట్టించడానికి చట్టం మన చేతికిచ్చిన ఒక సూపర్ పవర్ ఇది. అసలు ఏంటి ఈ సెక్షన్ ట్వెల్వ్ అంటే? దీని ప్రకారం కేంద్ర సమాచార కమిషన్ అంటే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ సిఐసి అనే ఒక సంస్థనేర్పాటు చేశారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక ముఖ్యమైన పదం స్వతంత్ర సంస్థ.
అంటే ఇది ఏ అధికారి కింద, ఏ డిపార్ట్మెంట్ కింద పనిచేయదు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏ శాఖ మీదైనా సరే అప్పీళ్లు, ఫిర్యాదులను విచారించే అత్యున్నత అధికారిక వేదిక ఇదే.
ఇప్పుడు చూడండి, ఈ బయటి గేట్ అనే పదం ఎంత పవర్ఫుల్ అంటే, ఆలోచించండి. పిఐఓ ఇంకా ఫస్ట్ అపిలేట్ అథారిటీ, వీళ్ళిద్దరూ ఒకే ఆఫీస్లో, ఒకే డిపార్ట్మెంట్లో ఉంటారు. అంతా వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది. కానీ ఈ సిఐసి అనేది ఈ వ్యవస్థకు పూర్తిగా బయటుండే ఒక గేట్ అనునట. అంటే మీ సమస్యను స్థానిక అధికారుల పెత్తనం నుంచి బయటకు తీసుకొచ్చి నేరుగా జవాబుదారీతనం డిమాండ్ చేసే అసలైన వ్యవస్థ దగ్గరికి తీసుకెళ్లే దారి ఇది.
అయితే ఇక్కడొక చాలా చాలా ముఖ్యమైన విషయాన్ని మనం గమనించాలి. చాలామంది చేసే పెద్ద పొరపాటే ఇదే. జాగ్రత్తగా వినండి. సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం ఏర్పడింది కేంద్ర సమాచార కమిషన్ సిఐసి. ఇది కేవలం కేంద్ర ప్రభుత్వ శాఖలకు మాత్రమే వర్తిస్తుంది. అంటే రైల్వేస్, పోస్టల్, బ్యాంక్స్ ఇలాంటివి. మరి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ శాఖల సంగతేంటి? అంటే మన తహసీల్దార్ ఆఫీసో, మున్సిపాలిటీనో, వాటి విషయమైతే మనం వెళ్లాల్సింది రాష్ట్ర సమాచార కమిషన్ ఎస్ఐసికి. అది సెక్షన్ ఫిఫ్టీన్ ప్రకారం ఏర్పడింది. ఈ తేడాను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది.
సరే, అధికారులు చెప్పే అబద్ధాలకు, వాళ్ల భయపెట్టే మాటలకు మనం చట్టం భాషలోనే ఎలా కౌంటర్ ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం. ఈ సమాధానాలు మిమ్మల్ని ఒక సాధారణ దరఖాస్తుదారుడి నుంచి చట్టం తెలిసిన పౌరుడిగా మారుస్తాయి.
ఎవరైనా అధికారి మీ దగ్గరికొచ్చి ఏం చేయలేం సార్, పైనుంచి ఆర్డర్సొచ్చాయి లాంటి డైలాగులు చెప్తే మీరు వెంటనే ఈ వాక్యాన్ని వాడండి. RTI చట్టంలోని సెక్షన్ ట్వెల్వ్ ఫోర్ ప్రకారం సిఐసి ఒక స్వయం ప్రతిపత్తిగల సంస్థ. దాని వ్యవహారాలన్నీ చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్ చూసుకుంటారు. అది ఏ ఇతర అధికారి ఆదేశాలకు లోబడి ఉండదు. ఈ మాట అనగానే వాళ్ల మాటలు అక్కడికక్కడే కట్టయిపోతాయి.
ఇది ఇంకో పవర్ఫుల్ డైలాగ్. వాళ్లతో సూటిగా చెప్పండి, RTI చట్టంలోని సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం కేంద్ర సమాచార కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. నా అప్పీల్ను తరువాత దశలో సిఐసికి తీసుకెళ్లడం నా హక్కు అని మీరు ఇంత ధైర్యంగా, ఇంత స్పష్టంగా చెప్పినప్పుడు వాళ్లకు ఒక్క విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, ఈ వ్యక్తికి తన హక్కులు తెలుసు, వ్యవస్థ ఎలా పనిచేస్తుందో కూడా పూర్తిగా తెలుసు అని.
రైట్. కేవలం చట్టం గురించి, డైలాగుల గురించి తెలుసుకుంటే సరిపోదు. దాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో కూడా తెలియాలి కదా. ఇప్పుడు కమిషన్కు సెకండ్ అప్పీల్ లేదా కంప్లైంట్ ఎలా ఫైల్ చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చూద్దాం.
ఈ ప్రాసెస్ని చూసి అస్సలు భయపడొద్దు. ఇది చూడ్టానికి పెద్ద లిస్ట్లా ఉన్నా చాలా చాలా సింపుల్. మీకేం కావాలో చూడండి. మీరు పెట్టిన original RTI application copy, fee కట్టిన రసీదు, పిఐఓ ఇచ్చిన జవాబు కాపీ. ఒకవేళ జవాబే ఇవ్వకపోతే ఆ విషయం రాస్తే చాలు. మీరు వేసిన మొదటి అప్పీల్ కాపీ, దానిమీద ఫస్ట్ అప్పీలేట్ అథారిటీ ఇచ్చిన ఆర్డర్ కాపీ. అన్నిటికన్నా ముఖ్యమైనది చివరిది, చట్టంలోని ఏ సెక్షన్లు ఉల్లంఘించబడ్డాయో వివరిస్తూ ఒకట్రెండు పేజీల్లో ఒక సారాంశం. అంతే, ఈ ఐదు డాక్యుమెంట్లు ఉంటే చాలు.
అయితే కొన్ని చాలా ముఖ్యమైన జాగ్రత్తలు ఉన్నాయి, దయచేసి వినండి. ఎట్టి పరిస్థితిలోనూ ఏజెంట్లు, బ్రోకర్లు, మధ్యవర్తులు ఇలాంటి వాళ్లను అస్సలు నమ్మొద్దు. మీ కేసు నేను చూసుకుంటా, సెటిల్ చేస్తా అని ఎవరైనా డబ్బు అడిగితే అది నూటికి నూరు శాతం మోసం. మీ డాక్యుమెంట్లను మీరే స్వయంగా పోస్ట్ ద్వారా కానీ ఆన్లైన్ పోర్టల్లో కానీ పంపండి. ప్రభుత్వ అధికారి ఎవరైనా లంచం అడిగితే ఆలోచించకుండా వెంటనే ఏసీబీకి కంప్లైంట్ చేయండి. అన్నింటికన్నా ముఖ్యంగా మీ దగ్గరున్న అన్ని కాగితాలను డేట్లతో సహా ఒక ఫైల్లో చాలా పద్ధతిగా పెట్టుకోండి.
చివరగా ఈ ఒక్క వాక్యాన్ని మాత్రం బాగా గుర్తుంచుకోండి. కేవలం ఒక పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ను చూసి భయపడితే RTI మనకు చాలా చిన్నదిగా, బలహీనంగా కనిపిస్తుంది. కానీ మన పోరాటాన్ని, మన సమస్యను చివరికి కమిషన్ వరకు తీసుకువెళ్లే ఒక పెద్ద వ్యవస్థ ఉందని మనకు తెలిసిన రోజు RTI ఎంత పెద్ద ఆయుధమో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ శక్తి చట్టంలోనే ఉంది. దాన్ని వాడుకునే సరైన దారి ఇప్పుడు మనకు తెలుసు.